ఎంతో రుచిగా ఉండేటువంటి మునక్కాయ జీడిపప్పు మసాలా ఇగురు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. దీని ముందు నాన్ వెజ్ కూడా బలదూర్ అనమాట. అంత రుచిగా అంత యమ్మీగా ఉంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. దీని గురించి నేను రెండు పెద్ద ఆనియన్స్ తీసుకునే విధంగా చిన్నగా తరుక్కోవడం జరిగింది. చిన్నగా కట్ చేసుకున్నాను ఈ విధంగా ఫైన్గా. తర్వాత కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, మునక్కాయల్ని ఈ సైజులో కట్ చేసుకున్నానండి.
మునక్కాయలు వచ్చేసి మూడు మీడియం సైజ్ తీసుకున్నానండి.
జీడిపప్పుల్ని వన్ అవర్ ముందు నుంచే నానబెట్టి పెట్టుకున్నాను ఒక స్మాల్ కప్పు. ఇంకా బాణలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కరివేపాకు పచ్చిమిర్చి వేసుకుని అది కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్ పీసెస్ దీంట్లో యాడ్ చేసేసుకుంటామండి.
ఆనియన్స్ చిన్న కట్ చేసుకుంటే ఏంటంటే గుజ్జులాగా వస్తుంది అనమాట కర్రీ.
యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. అదేవిధంగా కారం one and half teaspoon వరకు యాడ్ చేసుకుంటామండి. మీరు తినే కారం బట్టి ఎక్కువ తక్కువ చేసుకోండి. ఇంక ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్స్ చేసుకుంటూ చక్కగా ఫ్రై అవనిస్తామన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనకి ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసేయాలండి ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా. ఇంకా మంచిగా వేగిపోయింది, ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది కదా. ఈ మూమెంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయలు యాడ్ చేసేసుకున్నాం. అదేవిధంగా జీడిపప్పు ఒక గంట నుంచి నేను నానబెట్టి పెట్టుకున్నానండి, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాం.
ఇలా నానబెట్టుకుని యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనం పచ్చి జీడిపప్పుతో చేస్తున్నట్టే ఉంటుందండి కర్రీ. చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట జీడిపప్పు. ఇప్పుడు కర్రీ అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటామండి. టోటల్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఒక మసాలాని మనం యాడ్ చేస్తామన్నమాట. ఆ మసాలా ఏంటి అంటే కనుక అల్లము, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, అదేవిధంగా కొంచెం కొబ్బరి అండి. అవన్నీ వేసి గ్రైండ్ చేసిందనమాట. అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుని మనం ఈ విధంగా సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటాము. ఇంకా ఆ పేస్ట్ని ఇక్కడ నేను యాడ్ చేసేస్తున్నాను. దీనివల్ల ఒక మంచి రుచి వస్తుంది కర్రీకి. అది వేసేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసామండి.
ఇప్పుడు మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా ఉడకనిస్తామండి. ఇంకా ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా కూర దగ్గరికి అవుతుంది కనుక కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటాం. ఇక్కడ ఈ మూమెంట్లో నేను ఒక టేబుల్ స్పూన్
ఫ్రెష్ మీగడ యాడ్ చేసుకున్నానండి. మీకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. అది వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిస్తామన్నమాట. ఇంకా కూర దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడం అండి. చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.